వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ల కోసం ఆసరా పెన్షన్ల కోసం వినతులు అయితే పెరిగిపోని ఆసరా పెన్షన్లకు సంబంధించి వినతులు అయితే బాగా రావడం జరిగిందనమాట. పెన్షన్ల కోసం వృద్ధులు, దివ్యాంగుల నుంచి వినతులు అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఒక పక్కన రేషన్ కార్డు, వైద్యము, ఆర్థిక సాయం కోసం కూడా పలువురు అయితే వినతులు అయితే ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్లు ఏదైతే పెన్షన్లు ఆసరా పెన్షన్లు ఉన్నాయో ఈ ఆసరా పెన్షన్ల కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఖచ్చితంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి వెంటనే కొత్త ఆసరా పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారనమాట. ఒక పక్కన రేషన్ కార్డులకు సంబంధించి కూడా వినతులు అయితే వస్తూ ఉన్నాయి. రేషన్ కార్డులు కూడా చాలామంది అయితే వినతులు పెట్టుకుంటున్నారు డైలీని. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది, మనకి తొందరలోనే కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా దాంతోపాటు ఆసరా పెన్షన్లకు సంబంధించి వచ్చే ఏడాది నుంచి ఆసరా పెన్షన్లు కూడా డబ్బులు అయితే పెంచబోతున్నారు. ఆసరా పెన్షన్లు కొత్త ఆసరా పెన్షన్లు ఇవ్వబోతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి అన్నిటికి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.